Hi friends, నేను మీ రమ్య. ఈరోజు సేమియా కేసరి చేసి చూపించబోతున్నాను. మీ ఇంటికి స్నేహితులు కానీ బంధువులు కానీ వచ్చినప్పుడు మీకు ఎక్కువ టైం లేకపోతే కనుక అప్పటికప్పుడు ఈ సేమియా కేసరిని చేసి పెట్టేయండి. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందు స్టవ్ వెలిగించుకోండి. తర్వాత దానిపై ఒక కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యిని నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఆ నెయ్యిని వాడుతున్నాను. నెయ్యి కరిగిపోయింది. ఇప్పుడు మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కొద్దిగా వేసుకుని దోరగా వేయించుకోండి. నేను పుచ్చగింజలు వాడుతున్నాను. ఈ పుచ్చగింజలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో 1 కప్పు సేమియా వేసుకోండి. సేమియాని నెమ్మదిగా కలుపుతూ దోరగా వేయించుకోండి. సేమియా అనేది ఎంత బాగా వేగితే అంత పొడి పొడిగా వస్తుందండి ఈ కేసరి అనేది. అందుకనే జాగ్రత్తగా వేయించుకోండి. ఇలా 2 నిమిషాలు వేస్తే సేమియా అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. అప్పుడు మీరు సేమియాని స్టవ్ మీద నుంచి దించేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత అదే స్టవ్ పై వేరొక గిన్నెని పెట్టుకోండి. ఆ గిన్నెలో 1.5 కప్పు వాటర్ వేసుకోండి. మీరు సేమియాని ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది బాగా మరిగించండి. మరిగిన తర్వాత నేతిలో వేయించిన సేమియా మొత్తాన్ని వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకుని కొంచెం సేమియాని పట్టుకుని చూస్తే కనుక అది 2 ముక్కలుగా విరిగితే ఇప్పుడు పంచదార వేసేసుకోవచ్చు. 1 కప్పు సేమియాకి హాఫ్ కప్పు పంచదార వేసుకోండి. మీరు తీపి అంటే ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కనుక 3/4 కప్పు వరకు పంచదార వేసుకోండి. ఇంకా అంతకంటే ఎక్కువ ఎక్కువ వేసుకుంటే ఇంకా పంచదార తిన్నట్టు ఉంటుందండి. అందుకనే 3/4 కప్పు లేదా హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకోండి. నేను హాఫ్ కప్పు పంచదార వేసానండి. ఈ టైంలో ఒక డ్రాపు ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ లేకపోతే కనుక మీరు స్కిప్ చేసేయచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలా ఇదే కొలతలతో చేస్తే కనుక ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా రెడీ అయిన సేమియా కేసరిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. వీటిపై ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన సేమియా కేసరి అనేది రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎంజాయ్ చేయండి. Thanks for watching.